ఇది ప్రజల తిరుగుబాటు.
అక్కడ కలిసిన జంబు ఎట్లా ఎన్నో చేస్తున్నా.
ముందుకు రండి సార్.
Sir sir sir.
ఓకే
కనీసం మన గ్రామంలో పట్టించుకున్నాం. గ్రామాల్లో ఇంకా ఉన్నటువంటి సమస్యలు ఏమి రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రులు కొల్లు రవీంద్ర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అన్నింటి పడాల్సిన ఎంటర్ చేస్తున్నారు లేదా అన్ని తెలుసుకునేందుకు ఈరోజు మేము ఇంటింటికి రావడం, ఎవరికైతే సమస్య ఉందో వాటన్నింటినీ కూడా అతి తొందరలో పూర్తి చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. వృత్తులంటే నాకు ఒక ప్రత్యేక అభిమానం ఉంది. ఈ వృత్తుడికి ఎప్పుడు కాపలా కాసే బాధ్యత నేను తీసుకున్నా. అందుకనే మీకు ఈ గ్రామంలో సిమెంట్ రోడ్డు ఇప్పటికే దాదాపు ఇరవై లక్షల రూపాయలకి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఒక ముప్పై లక్షల రూపాయలకి మళ్ళీ సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయించున్నాం. అతి తొందరలో సిమెంట్ రోడ్డు కూడా పూర్తయ్యేదని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జలజీవన్ కింద, జలజీవన్ మిషన్ కింద ఈరోజు నలభై మూడు లక్షల రూపాయలతో మీ ఊరిలో వాటర్ ట్యాంకుల కోసం ప్రతి బజార్లో కూడా పైప్ లైన్ వేశారు. కొద్దిళ్ళకి మాత్రం ట్యాంకులు బిగించున్నారు. అతి తొందరలో మిగతా ఇళ్ళకు కూడా ట్యాంకులు బిగించి ఏ తల్లి ఏ చెల్లి ఇబ్బంది పడకుండా రోడ్డు మీద బిందెలతో తిరగకుండా ప్రతి ఇంటిలో ట్యాంకు తిప్పుకుంటే నీళ్లు వచ్చేటట్టుగా కూడా ఆ పథకాన్ని కూడా ఈ రోజే ప్రారంభిస్తున్నాం. అతి తొందరలో మిగతా కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. దగ్గరగా ఉంది కరెంటు లైన్లు చాలా ఇబ్బందులు ఉన్నాయి, చిన్న స్తంభాలు ఉన్నాయి. ఇల్లందరూ కూడా బేస్మెంట్ ఎత్తు పెట్టుకుని ఉన్నారు. చెయ్యెత్తితే కరెంటు తీగ తగిలే పరిస్థితి ఉంది. నేను ఎమ్మెల్యే నాటికి నేను వచ్చిన తర్వాత మీ ఊళ్ళు అన్నింటి కూడా పెద్ద స్తంభాలు వేయించాం, లైన్ లాగిచ్చాం, కరెంటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడంతా కూడా ఆక్వారంగం ఎక్కువగా ఉన్నందువల్ల ప్రాబ్లం వల్ల మన అందరూ కూడా రైతులు కూడా ఫీజులు పోతారని చాలా మంది నా దృష్టికి తీసుకొస్తే నేను మన మంత్రివర్గంలో గొట్టిపాటి రవికుమార్ గారికి ఈ నడింపల్లిలో ఇంకొక సబ్ స్టేషన్ ఏర్పాటు చేయండి అని చెప్పి ఆల్రెడీ కూడా నివేదికలు ఇవ్వడం జరిగింది. అన్ని అనుకూలిస్తే ఈ సంవత్సరంలోనే మనకి తప్పకుండా కూడా సబ్ స్టేషన్ శాంక్షన్ అయితే మన ప్రాంతంలో ఎక్కడ కూడా కరెంటు పోకుండా చూసేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి అది కూడా శాంక్షన్ చేయడానికి మేము ముందుకు పోతున్నాం. తప్పకుండా దేవుడి ఆశీస్సులు మనకు ఉన్నాయి కాబట్టి తప్పకుండా అది కూడా శాంక్షన్ అవుతుందని నమ్ముతున్నాం. ఇంటర్నేషనల్ తప్పకుండా డ్రైనేజీలు కూడా సిమెంట్ రోడ్లు పూర్తయిన వెంటనే డ్రైనేజీలు టేకప్ చేసి ఊరంతా ఒకేసారి డ్రైనేజీ పూర్తి చేసేటట్టుగా కూడా మేము రూపొందించడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. సముద్రం పోయే పాటలు, మీ శ్మశానంలో పోయే పాటల మీద ఇబ్బందులు కూడా నా దృష్టికి తీసుకొస్తున్నారు. అతి తొందరలో వాటిని కూడా రోడ్డుని ఇప్పుడే కొత్తగా మార్కెటింగ్ ఫండ్ కింద రోడ్లు అయితే దానికి ఇప్పుడే నివేదికలు తయారు చేస్తున్నాం. అతి తొందరలో గ్రామీణ రోడ్డుకి పర్మిషన్ వస్తే మీ పల్లెలు పోయే పాటలు కావచ్చు, మీ శ్మశానం పోయే దారులు కావచ్చు, సముద్రం పోయే దారులు కానీ ఇవన్నీ కూడా రోడ్డు కూడా ఏర్పాటు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మన గ్రామంలో ఉండే సమస్యలు తెలుసుకునేందుకు ఈ రాష్ట్ర ప్రజలపై శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో యువ నాయకుడు లోకేష్ బాబు గారి సూచనల మేరకు ఈ రోజు మనకి మంత్రిగా ఉన్నటువంటి ఎక్సైజ్ మంత్రిగా, మైనింగ్ మంత్రిగా ఉన్నటువంటి కొల్లు రవీంద్ర గారు మీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి మీ ప్రాంతాలన్నీ పర్యటించాలి, మీ ప్రాంతంలో ఉండే సమస్యలు చూడాలి, మత్స్యకారుల ఇబ్బందులు చూడాలి, మత్స్యకారులు పడే బాధలు తెలుసుకొని ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వాలి. ప్రభుత్వం ద్వారా మత్స్యకార సోదరులకి, కాపు సోదరులకి అందరూ కూడా చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మంత్రివర్యులు కూడా మీ గ్రామానికి రావటం, ఇప్పటికే కావాల్సినప్పుడు కూడా మీ గ్రామంలో ప్రజలతో మమేకం కావాలి, ప్రజలతో సంప్రదించాలని మీ ముందుకు వచ్చినటువంటి మంత్రి గారిని మేము సర్వత్రా సర్వత్రా అభినందిస్తూ వారి నా వారి సూచనలతో కూడా మన మత్స్యకార సోదరులకి భవిష్యత్తులో మంచి పథకాలు వస్తాయని, అదేవిధంగా బీద రవిచంద్ర గారు నేను ఇద్దరం కూడా కలిసి మన ప్రాంతానికి సమస్యలన్నింటినీ పరిష్కరించేదంటే మేమిద్దరం కూడా కలిసి మీకు అందరికీ తోడుగా, నీడుగా, మెండుగా ఉంటామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన రామకృష్ణకి, ముఖ్యంగా ఒట్టూరు ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
కష్ట సుఖాలు తెలిసినటువంటి మంత్రి, సముద్ర తీరాన పుట్టి నాయకుడు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, మార్కెటింగ్ చైర్మన్ సోదరు అలేఖ్య గారు కూర్చోబెట్టారు. నేను కూడా పొద్దుపోయి వచ్చా ఆ రోజు. మగవాళ్ళందరూ మీకే చేస్తామన్నారు, కానీ ఆడవాళ్ళందరూ ఇప్పుడు కూడా మేము గ్రామంలో అడుగు పెట్టగానే మొట్టమొదట ఆడవాళ్ళ సమస్యలన్నీ చెప్తా వచ్చారు మంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి. మేము ఇక్కడికి వచ్చిన రోజు కూడా ఆడవాళ్ళు అయితే చాలా స్పష్టంగా అడిగారు గ్రామ సమస్యల మీద. అయ్యా మాకు స్కూల్ బిల్డింగ్లు కావాలా, మాకు స్కూల్ బిల్డింగ్లు ఇప్పిస్తేనే ఓటేస్తామని. లేము, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పాం ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో. కానీ ఎన్నికలకు ముందు, నామినేషన్లకు ముందే రెండు స్కూల్ బిల్డింగ్ల శాంక్షన్ తీసుకొచ్చి మీ దేవస్థానం దగ్గర పెద్దలకి పంపించాం. కానీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఈ గ్రామం మీద ఉన్నటువంటి ప్రత్యేక అభిమానంతో సిమెంట్ రోడ్లు ఇచ్చారు, మళ్ళీ రోడ్లు ఇస్తున్నారు. తాగునీటికి కూడా మొత్తం అన్ని గ్రామం అంతా ఎక్కడైతే పైప్ లైన్లు లేవో అవన్నీ కూడా వేస్తున్నారు. ఇబ్బందుల గురించి చెప్పారు, స్కూల్ గురించి. దాన్ని దృష్టిలో పెట్టుకునే మోడల్ స్కూల్ తీసుకొచ్చాం ఇక్కడ. ఈరోజు నియోజకవర్గంలో అటుపక్క తుమ్మలపెంట పంచాయతీలో గురుకుల పాఠశాల ఉంది, ఇటుపక్క మీకు మోడల్ స్కూల్ ఇచ్చాం ఆ రోజు. తర్వాత పద్నాలుగులో తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఇక్కడ గెలవకపోయినా, పద్నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే ఓడిపోయినా మీ గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో ఎక్కడ కూడా గతంలో కూడా తొంభై నుంచి తొంభై ఐదు లక్షలు సిమెంట్ రోడ్లు ఇచ్చాం పద్దెనిమిది పదిహేడులో. తాగునీటికి ఇచ్చాం, ఎన్ని స్కూల్ బిల్డింగ్లు ఎన్ని అంగన్వాడీలు అడిగితే ఇచ్చాం. మీరు తేడా గమనించాల.
అందరూ చాలా విషయాలు చెప్పారు. మనం ఏ పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆ రోజున ఒక ఉద్దేశపూర్వకంగా మనకి ఏమీ లేనటువంటి రాజధాని లేకుండా చేశారు. కనీసం పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో పదహారు పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశారు. ఉద్యోగాలు లేవు. యువత మరి స్కూల్స్ లో కూడా మెర్జింగ్ పెడితే స్కూల్స్ ని తీసేసినటువంటి పరిస్థితి, ఎయిడెడ్ స్కూల్స్ ని తీసేసుకున్నటువంటి పరిస్థితి, భూ హక్కు చట్టం, ఇలాంటివి అనేకమైనటువంటి చాలా రకాలైనటువంటి చట్టాలు తెచ్చి మన భూములు కూడా లాక్కోవాలని ప్రయత్నం చేయటం. పేదవాడికి ఐదు రూపాయలకి అన్నం పెడితే సిటీలో టౌన్లోకి వెళ్తే ఏమైనా పని మీద వెళ్ళినప్పుడు పేదవాళ్ళు ఏమైనా భోజనం చేయాలంటే అన్న క్యాంటీన్ అవన్నీ మూయించేశారు. ఇలాంటి అనేక మార్గాలు చేసినటువంటి దాన్ని పది లక్షల కోట్లు అప్పులు చేశారు. కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టేశారు, అనేక ఆఫీసుల్ని అమ్మేశారు. చివరికి రాబోయే ఇరవై సంవత్సరాలకి మద్యం మీద వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి దాని మీద కూడా డబ్బులు తెచ్చి ఆ రోజున పథకాల పేరుతో దోచేసినటువంటి పరిస్థితి చూశాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఒక పక్క పెన్షన్లు గతంలో రెండు వందల రూపాయల పెన్షన్ పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల వరకు పెంచింది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల నుంచి నేను మూడు వేలు చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు పట్టింది. రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ప్రభుత్వం వచ్చింది జూన్ నెలలో అయితే జూలై ఒకటో తారీఖుని ఏప్రిల్ మే జూన్ కూడా కలిపి మూడు వేల రూపాయలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాన్ని సందర్భంగా నేను గుర్తు చేస్తాను. అదే కాకుండా దాదాపు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం ఈ రాష్ట్రంలో. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అరవై నాలుగు లక్షల మంది పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం దరిదాపులు ఎక్కడ కూడా లేదు. నాలుగు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ ఇచ్చే రాష్ట్రం కూడా ఎక్కడా లేదు. ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే ఆ ఒకటో తారీఖు, ఒకవేళ ఒకటో తారీఖు ఆదివారం వస్తే శనివారం తీసుకొచ్చి ఇంటికి అందిస్తున్నటువంటి ఒక మనసున్న నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అదే కాకుండా కూడా రేషన్, మరి గతంలో బండి తీసుకొచ్చి సగం బియ్యం బయటకు వెళ్ళిపోయి ఆ బియ్యాన్ని అన్నీ కూడా వాళ్ళ ఇంటికి మన మనమే కావాలి, మన కళ్ళ ముందే తెచ్చుకునే విధంగా రేషన్ మన ఇంటికి ఐదు కిలోల బియ్యం అందించడం. అలాగే గ్యాస్ సిలిండర్లు ఆడబిడ్డలు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మూడు గ్యాస్ సిలిండర్లు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు రెండు పడిని భవిష్యత్తులో కూడా ఆలోచిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా మనం చెప్పడం జరిగింది. మనం వాడుకున్నా వాడుకోకపోయినా ప్రతి ఒక్కరు గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇప్పుడు ఆడపిల్లల అకౌంట్ మొత్తం ఉద్యోగం వేసేయడం జరుగుతుంది. తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు గ్యాస్ కూడా తెచ్చుకునే విధంగా కూడా వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు. అలాగే మొన్ననే తల్లికి వందనం గతంలో చూస్తే ఇంటికి ఒకరికి ఇచ్చేవాడు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి తల్లులు మిగతా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చేర్చాలా లేకపోతే పనికి పంపించాలా, అప్పులు చేసి వాళ్ళ ఫీజులు కట్టాలా? ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవాళ పదిహేను వేల రూపాయలు ఇచ్చిన భాగంగా రెండు వేల స్కూల్ రూపాయలు ఖర్చుకి ఇచ్చి పదిహేను పదమూడు వేల రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇంటర్మీడియట్ వరకు ఇవాళ అందించడం కూడా జరుగుతూ ఉంది. దాదాపు గతంలో నలభై లక్షల వరకు ఉంటే ఇవాళ అరవై ఎనిమిది లక్షల మందికి ఇవాళ తల్లికి వందనం కింద తల్లి అకౌంట్ వేసినటువంటి ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము. అలాగే రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే రైతులకి భూమి ఉంటే ప్రతి ఒక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు గతంలో కేవలం ఆరు వేలు ఇస్తే వీళ్ళు ఏడు వేలు కల్పిస్తే పదమూడు వేలు ఇచ్చేవాడు, అది మూడు విడతలు ఇచ్చేవాడు. ఇవాళ ఆరు వేలకు తోడు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేలు ఇచ్చి మూడు విడతలుగా ఏడు వేలు ఏడు వేలు ఆరు వేల రూపాయలు రేపు వచ్చే నెలలోనే మన రైతు సోదరుల అకౌంట్ లో అన్నదాత సుఖీభవ కింద పడిపోతామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తున్నాం.
ఇవాళ రోడ్లన్నీ బొంతలు పూడ్చాం. ఇప్పుడే సిమెంట్ రోడ్డు కూడా చూస్తూ జరిగింది. ఇందాక ఈ రోడ్డు గురించి కూడా చెప్పడం జరిగింది. నాబార్డులో శాంక్షన్ అని కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే ఎమ్మెల్యే గారు వచ్చి ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. మంచి జరిగింది మత్స్యకారుల కంటే అది తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మాత్రమే. ఒకసారి మనం అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఆ రోజున ఆయిల్ సబ్సిడీ కోసం మామయ్య గారు మత్స్యశాఖ మంత్రిగా పనిచేశారు. ఆయన మత్స్య మత్స్య మత్స్యశాఖ మంత్రి సముద్రంలో వేట నిషేధ సమయం ఉన్నది. బ్యాంకులో మరి ఇబ్బందులు పడుతున్నారని చెప్పి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నాలుగు వేల ముప్పైతో స్టార్ట్ చేశాం. తర్వాత పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి ఏదో వంక పెట్టి కట్ చేయడం జరిగింది. కేవలం డెబ్బై వేల మందికి ఎనభై వేల మందికి ఇచ్చారు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్యాంకు డబ్బులు పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు చేసి ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా అందిస్తున్నటువంటి ప్రభుత్వం కూడా మన కూటమి ప్రభుత్వం అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఏదైతే ఇవాళ మత్స్యకార సేవ కింద అందిస్తున్నాం, యాభై సంవత్సరాలకే పెన్షన్లు మత్స్యకారులకు ఇచ్చింది కూటమి ప్రభుత్వం అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. దానికి వాళ్ళు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు బయటకు వస్తా ఉన్నాయి. ఒకటి ఇవాళ చూసాం, ఒక్కొక్క స్థానంలో ఎంతమంది ఎన్ని వేల కోట్లు దిగినారో ఒకసారి చూస్తా ఉన్నాం. ఇవాళ అన్ని అవినీతి తవ్వుతా ఉంటే వేల వందల వేల కోట్ల రూపాయలు బయటకు వస్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా దారి మళ్లించడానికి రకరకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అవన్నీ కూడా మీరు ఆలోచన చేసి ఎవరు ఈ రాష్ట్రం కోసం పనిచేసి వచ్చినప్పుడు మీరు చేసినటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నందుకు, ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై.